Pariksha Pe Charcha కార్యక్రమం విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతుందని రంగారెడ్డి జిల్లా నవోదయ విద్యార్థుల సమితి వైస్ ప్రిన్సిపల్ మనీష్ సంగప్ప పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైన ఈ కార్యక్రమం వల్ల విద్యార్థులు భయం లేకుండా పరీక్షలు రాసేందుకు దోహదపడుతుందని చెప్పారు. విద్యార్థులు ఎంతో కష్టపడి చదివిన పరీక్షల కంటే ఒక రకమైన భయంతో ఉంటారని అన్నారు. దీనిని పోగొట్టేందుకు దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ Pariksha Pe Charcha లాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని ఆయన అన్నారు. కాగా నవోదయ విద్యాలయంలో పదకొండవ తరగతి చదువుతున్న గౌతమ్ అనే విద్యార్థి మాట్లాడుతూ Pariksha Pe Charcha మంచి అవగాహన కార్యక్రమని అన్నారు. చదువులో ఎలాంటి బెరుకు లేకుండా ఉపయోగపడుతుందని చెప్పారు. సాహితీ అనే విద్యార్థిని మాట్లాడుతూ Pariksha Pe Charcha లాంటి కార్యక్రమాలు స్ఫూర్తినిస్తాయని పేర్కొంది. పరీక్షలంటే విద్యార్థుల్లో ఒక రకమైన ఆందోళన ఉంటుందని, దీన్ని తొలగించే విధంగా ప్రధాని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం బాగుందన్నారు.
Pariksha Pe Charcha కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై ఒకటి గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిచే ప్రారంభించబడింది. తల్లిదండ్రులు, పిల్లలు మరియు ఉపాధ్యాయులకి ఉన్న కొన్ని ప్రశ్నలకు జవాబుల కోసం, విద్యార్థుల్లో ఉన్న భయాన్ని తొలగించడానికి ప్రధానమంత్రి గారి ముఖ్య ఉద్దేశం పరీక్షలను పండగలా జరుపుకోవడానికి.
Pariksha Pe Charcha, this year it talks about relieving stress and anxiety about exams in students. He also wrote a book called Exam Warriors, which talks about celebrating exams as a festival. This is a great initiative taken up by our Prime Minister, and the book is must is a must read.
The purpose of this program is children should have the confidence, courage, and they have to prepare well in the examination. This is the main purpose, to develop the awareness among the children. And even though as a part of Pariksha Pe Charcha, so Honorable Prime Minister is directly interacting with the children, what are the difficulties and in what way the examination of course they have to prepare. And this is a very good of course program to create a future citizens of this country.